మీరు చూస్తున్నారు Kalyandurg Samachar bullet news. శ్రీ పట్టాభి రామస్వామి బ్రహ్మోత్సవాలకు టీడీపీ నేత అమిలినేని సురేంద్రబాబును ఆహ్వానించారు ఆలయ కమిటీ సభ్యులు. రామస్వామి తేరు పునరుద్ధరణకు, రథోత్సవ కార్యక్రమానికి 3 లక్షల విరాళాలని అమిలినేని సురేంద్రబాబు అందించారు. ప్రతి ఏడాది ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టే పట్టాభి రామస్వామి బ్రహ్మోత్సవాలకు టీడీపీ నేత అమిలినేని సురేంద్రబాబును సోమవారం ఆలయ కమిటీ సభ్యులు ఆహ్వానించారు. అలాగే పట్టాభి రామస్వామి తేరు మరమ్మతులు చేయించలేక ఇబ్బందులు పడుతున్న విషయాన్ని ఆలయ కమిటీ సభ్యులు అమిలినేని సురేంద్రబాబు దృష్టికి తీసుకువచ్చారు. వెంటనే స్పందించిన అమిలినేని సురేంద్రబాబు తన వంతుగా 3 లక్షల రూపాయలు కమిటీ సభ్యులకు అందించారు. ఈ సందర్భంగా టీడీపీ జిల్లా ఉపాధ్యక్షులు, మాజీ మున్సిపల్ చైర్మన్ వైపి రమేష్, రాష్ట్ర రైతు కార్యదర్శి అమిలినేని లక్ష్మీనారాయణ, తలారి సత్య, కమిటీ సభ్యులు రాజారాం, జీవి ఆంజనేయులు, బాలసుము, వెంకటేశ్లు, సునీల్ తదితరులు అమిలినేని సురేంద్రబాబుకు కృతజ్ఞతలు తెలియజేశారు. Kalyandurg Samachar bullet news 15,000 subscribers పూర్తి చేసుకున్న సందర్భంగా ఇంతటి ఘన విజయాన్ని అందించిన నియోజకవర్గ ప్రజలకు, Kalyandurg Samachar bullet news పాఠకులకు, వీక్షకులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. కళ్యాణదుర్గం నియోజకవర్గం యొక్క number 1 local news channel Kalyandurg Samachar bullet news.
అతిపెద్ద మొబైల్ నెట్వర్క్ కలిగిన Kalyandurg Samachar bullet news తరపున నియోజకవర్గ ప్రజలందరికీ కృతజ్ఞాభివందనాలు.